రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే కొన్ని రకాల కంపెనీల్లో ఏ సీడ్స్ అయితే మనకు బెస్ట్ ఉంటాయో వాటి గురించి నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మనకు ఒక్కో కంపెనీలో ఒక్కో సీడ్ అనేది కొన్ని మాత్రమే మంచి దిగుబడి వచ్చే ఉంటాయి కాబట్టి వాటిలో మీకు the best cotton సీడ్స్ను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. సో ప్రతి ఒక్కరైతే రైతన్న అయితే మీకు వీడియోని నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్కు సంబంధించి ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే నేను మీకు తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా అయితే మనకు ప్రతి ఒక్క రైతన్న అయితే ఇప్పుడు కాటన్కు సంబంధించి ఎక్కువగా ఏ సీడ్ వేసుకోవాలి అనే ప్రశ్నతో ఉన్నారు. ఏ సీడ్ వేసుకుంటే మనకు మంచి దిగుబడి వస్తుంది, ఏ కంపెనీ విత్తనాలు వేసుకోవాలి అనేది ఈ ఒక ప్రశ్న అనేది రైతుల మైండ్లో అయితే ఉంది. సో ఎక్కువగా ఇప్పుడు ఒక 15 రోజుల్లో సీడ్స్ అయితే తీసుకునే అవకాశం ఉంది. మా ఏరియాలో అయితే ఇప్పటికే కాటన్ అయితే సాగు చేస్తున్నారు, సాగు విత్తనం అయితే పెట్టినారు. సో ఇప్పుడు తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను ఈ వీడియో ఉపయోగపడుతుందని సో బెస్ట్ ఒక్కో కంపెనీలో the best cotton సీడ్స్ను తెలియజేస్తాను. సో అందులో వచ్చి మనకు ముందుగా తెలుసుకున్నట్లయితే క్రిస్టల్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. సో మనకు ఈ క్రిస్టల్ కంపెనీలో వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు క్రిస్టల్లో the famous వచ్చి మనకు cch369 అనేది చాలా ఫేమస్ విత్తనం. ఇది వచ్చి మనకు షార్ట్ డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. ప్రధానంగా అయితే మనకు కాటన్ సీడ్లో short duration, medium duration, long duration అనేది ఉంటాయి. సో మనకు షార్ట్ డ్యూరేషన్ అంటే తొందరగా పంట వచ్చేది. సో మనకు ఈ షార్ట్ డ్యూరేషన్ అంటే మనకు ఈ క్రిస్టల్ cch369 ఇది రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో 120 నుంచి 130 రోజుల్లోనే మనకు పంట అయితే చేతికి వస్తుంది. సో ఈ cch369 అనేది వేసుకోవచ్చు రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు. దీనికి మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు మనకు ఏదైనా దోమ సమస్యను కూడా కొద్ది వరకు కంట్రోల్ చేసుకుని మంచిగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ క్రిస్టల్ కంపెనీలోనే ఈ సదానంద్ అని దొరుకుతుంది మనకు. ఈ సదానంద్ అనేది కూడా మనకు బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది వచ్చి మనకు మీడియం డ్యూరేషన్ అంటే తక్కువ కాల వ్యవధి కాకుండా ఎక్కువ కాల వ్యవధి కాకుండా మధ్యస్థంగా ఒక 150 నుంచి 160 రోజుల లోపే పంట అయిపోతుంది. సో ఇది వచ్చి మనకు ఒక కాయ మీడియం సైజ్ కాయ ఉంటుంది మనకు. సో మీడియం సైజ్ అంటే మనకు ఎక్కువ లావు ఉండదు, తక్కువ లావు, మీడియంగా ఉంటుంది. సో ఇదైతే కూడా మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది. చాలామంది రైతులైతే ఈ క్రిస్టల్ సదానంద్ అయితే వేసిన వాళ్ళు కూడా ఉన్నారు, మంచి సీడ్ అని చెప్తున్నారు. సో ఈ క్రిస్టల్ సదానంద్ అనేది కూడా బెస్ట్ సీడ్గా చెప్పుకోవచ్చు. సో ఈ క్రిస్టల్లో వచ్చి మనకు ఈ 369 అలాగే మనకు ఈ సదానంద్ అనేది బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఈ క్రిస్టల్లో ఏదైనా వేసి ఏ సీడ్ అయితే బాగుందో కూడా మీరు వేసిన సీడ్ అయినా కూడా చెప్పండి కామెంట్ రూపంలో అయితే. సో నెక్స్ట్ మనకు ఇంకో కంపెనీలో తెలుసుకున్నట్లయితే మనకు వేదా కంపెనీ. సో ఈ వేదాలో కూడా మనకు ఒక రెండు బెస్ట్ సీడ్స్ అయితే చెప్తాను. వేదాలో వచ్చి మొదటగా అయితే ప్లాటినం అనేది చాలా బెస్ట్ సీడ్గా చెప్పుకోవచ్చు. సో ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్లోనే మనకు పంట వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మనకు రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, దిగుబడి కూడా మంచిగా వస్తుంది. చాలా ఫేమస్ అయిన విత్తనం లాస్ట్ ఇయర్ నుంచి ఇది. సో ఇదైనా కూడా వేసుకోవచ్చు. ఈ ప్లాటినం అనేది కూడా అన్ని మంచి దిగుబడి అనేది ఇస్తుంది, నీటి వసతికి వస్తుంది. అలాగే మనకు వర్షాధారంగా కూడా దీన్ని వేసుకోవచ్చు. అన్ని రకాల నేలలకు ఇది సూటబుల్ అవుతుంది. సో ఇది కాకపోతే మనకు లాంగ్ డ్యూరేషన్, మీడియం డ్యూరేషన్లో అయితే మనకు ఈ చంద్ర గోల్డ్ అని దొరుకుతుంది. చంద్ర గోల్డ్, ధర్మా గోల్డ్ అని రెండు ఉంటాయి మనకు ఈ వేదాలోనే. సో ఇవైనా కూడా మనకు మీడియంగాను షార్ట్ డ్యూరేషన్ గాను మంచిగా ఉంటాయి. ఈ ధర్మా గోల్డ్ అనేది కొంచెం కాయ అనేది లావుగా ఉంటుంది, సైజు బిగ్ బౌల్గా చెప్పుకోవచ్చు. సో ఇది తీయడానికి విడపడానికి కూడా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మనకు వేదాలోను ఈ మూడింటిని ఇది బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు యుఎస్ఏలో తెలుసుకున్నట్లయితే మనకు యుఎస్లో మనకు చాలా ఫేమస్ అనేది మనకు ఒకటి మాత్రమే ఉంటుంది, అది US 7067 అనేది. సో మనకు ఇది కూడా బెస్ట్ సీడ్గా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇదైతే కూడా చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ బ్లాక్లో కొని విత్తనం అయితే నాటుకోవడం జరిగింది. సో చాలా దిగుబడి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు వేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వేసుకోండి, మంచి దిగుబడి అనేది మీకు వస్తుంది. సో యుఎస్ అనేలో కూడా మనకు యుఎస్లో వచ్చి 7067 అనేది బెస్ట్ సీడ్. ఇది ఒక 20 క్వింటాల్ పక్కాగా ఒక ఎకరానికి మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే నూజివీడు కంపెనీ. సో మనకు చాలా సీడ్స్లో the best సీడ్గా నూజివీడు కంపెనీ అనేది మనకు కాటన్ సీడ్లో మాత్రం నూజివీడు అనేది the excellent cotton seeds కంపెనీగా చెప్పుకోవచ్చు. సో ఇవి న్యూజివీడ్లో వచ్చి మనకు ది బెస్ట్గా అయితే 3 నుంచి 4 ఉన్నాయి. సో మొదటిగా వచ్చి మనకు సూపర్ బంటి. సో మనకు నూజివీడు సూపర్ బంటి అనేది 1122 BT2 అని ఉంటుంది. సో ఈ సూపర్ బంటి అనేది చాలా బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు, మీడియం డ్యూరేషన్లో ఉంటుంది. సో ఈ సూపర్ బంటి అయితే వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, పక్కాగా 20 క్వింటాల్ అనేది వస్తుంది. నేనైతే లాస్ట్ ఇయర్ వేసి స్వయంగా వేసి చూశాను కాబట్టి మీకు ఇంతలా చెప్తున్నాను. సో ఇది కాకపోతే మనకు తక్కువ కాలంలోనే మనకు పంట తీయాలనుకుంటే మనకు ఈ నూజివీడు కంపెనీకి చెందిన నవనీత్ అని ఉంటుంది. సో మనకి షార్ట్ డ్యూరేషన్లో వస్తుంది. ఇది వచ్చి మనకు ఈ స్విఫ్ట్గా రాశి కంపెనీ స్విఫ్ట్ కానీ ప్లాటినా కానీ ఈ 369 ఈ విధంగా తక్కువ కాలంలోనే మనకి ఈ నవనీత్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మంచి దిగుబడి అనేది వస్తుంది. వేసిన వాళ్ళు కూడా నాకు కాల్ చేసి చెప్పారు, మంచి దిగుబడి నవనీత్ అనేది కూడా the best సీడ్గా అయితే చెప్పారు. సో ఇది కాకపోతే మనకు ఈ నూజివీడు కంపెనీకి చెందిన ఆద్య అని దొరుకుతుంది. సో మనకి ఈ ఆద్య అనేది కూడా మనకు మీడియం డ్యూరేషన్ ఉంటుంది. సో ఇదే ఈ ఆద్యానైనా కూడా మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, మంచి దిగుబడి అనేది వస్తుంది. న్యూజివీడులో ది బెస్ట్గా అయితే ఈ మూడింటిని చెప్పుకోవచ్చు. సో ఇంకా ఏవైనా మీరు వేసి మంచి దిగుబడి వచ్చిన సీడ్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో మనకు నెక్స్ట్ వచ్చి మనకు ఇంకో కంపెనీ తెలుసుకున్నట్లయితే మనకు రాశి కంపెనీకి చెందిన రాశి కంపెనీలో వచ్చి మనకు రెండు ఉన్నాయి ఫేమస్ అయిన విత్తనాలు వచ్చి మంచి దిగుబడి ఇచ్చేవి. రాశి కంపెనీకి చెందిన swift అండి. సో మనకు swift అనేది మనకు తక్కువ కాలంలోనే పంట వచ్చి ఎక్కువ దిగుబడి ఇచ్చే వాటిలో the swift అయితే ది బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఒక 130 రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. సో swift అనేది కూడా వేసుకోండి, చాలా మంచి సీడ్ అయితే చెప్పుకోవచ్చు. సో తక్కువ షార్ట్ డ్యూరేషన్లో అయితే swift ఎంచుకోండి రాశి కంపెనీలో వచ్చి. సో మనకు లాంగ్ డ్యూరేషన్లో అయితే మనకు ఈ రాశి కంపెనీకి చెందిన 659 దొరుకుతుంది. సో మనకి 659 అనేది మనకు లాంగ్ డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. సో ఇది కూడా మనకు ఒక లావు సైజు కాయ కిందే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు రాశిలో వచ్చి swift అలాగే 3659 అనేది కూడా వేసుకోవచ్చు. The best సీడ్గా అయితే మనం వీటిని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ప్రవర్ధన కంపెనీ సీడ్స్ అయితే మనకు రేవంత్ అని చాలామంది రైతులు సాగు చేశారు. సో మనకి రేవంత్ సీడ్ కూడా మనకు మంచి దిగుబడి అయితే వస్తుంది. ఇది వచ్చి మనకు మీడియం డ్యూరేషన్ ఉంటుంది. ఎక్కువ రోజుల్లోనూ కాకుండా దాదాపుగా ఒక 150 రోజుల్లోనే మనకు పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రేవంత్ అనేది కూడా the best సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు ఈ రేవంత్ సీడ్ అయినా కూడా వేసుకోండి, మీకు మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా చాలా రకాల కంపెనీలు చాలా విత్తనాలు అయితే ఉన్నాయి. సో నేను ఇప్పుడు మాత్రం కొన్ని మాత్రమే మీకు తెలియజేశాను. ఇంకా మీకు కావాలనుకుంటే ఇంకా పార్ట్ 2లోనైతే తెలియజేస్తాను. సో తప్ప ఈ వీడియో అయితే లెంత్ అవుతుంది కాబట్టి ఇంతటితో అయితే ముగిస్తున్నాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరన్నా దయచేసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీకు వీడియో అయితే పూర్తిగా చూసింటారు, ఎక్కడో నేను చెప్పిన పాయింట్ అయితే ఏదో ఒకటి మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.